ఉక్రెయిన్పై రష్యా బాంబుల వర్షం. వర్షంలో బాంబులేస్తే బాంబులన్నీ తడిసిపోయి తుస్తుమంటాయి కదరా.
అమ్మయ్య, ఇదే మంచి టైము. మా పితుహు మంచి మూడ్లో ఉన్నాడు. ఈ టైంలో ఏదైనా అడిగితే కాదనుకుంటా ఇచ్చేస్తాడు.
తెలుగు రాష్ట్రాల్లో కొండెక్కిన కోడి ధరలా. ఒరే ఏం న్యూసులు రా, ఏం రాస్తారా మీరు? కోడి కొండెక్కింది, మేక నడ్డు ఊపింది అని మీ ప్రాసలు తగలయ్యా.
ఒసే కోడి, ఎంత పని చేసావే? ఆయన మంచి మూడ్లో ఉన్నాడు అనుకుంటే నువ్వు రేటు పెంచేసి ఆయనకి బీపీ కూడా పెంచేసావే. ఇప్పుడు వెళ్ళి ఏదైనా అడిగాను అనుకో, నా రెండు పిరగలు వాయికొట్టం ఖాయమే.
రై ఏంటి సంగతి? ఇందాక నుంచి అక్కడే వెనక్కి ముందుకి డాన్సులు వేస్తున్నావు, ఎందుకు వచ్చావు చెప్పు.
ఏం లేదండి, కొండెక్కిన కోడిదారులు అంటారు కదా, అందుకే ఈ ఆదివారం మనం మటన్ తెచ్చుకుందాం. లేకపోతే ఆ మటను ఏ మేడ ఎక్కుతుందో ఏ మిద్దె ఎక్కుతుందో తర్వాత మనం కొనలేక సస్తాం.
అఘోరించావు వెధవా, మేక మాంసం కోడి మాంసం కన్నా పిరువురా, కేజీ 1000 రూపాయల వరకు పలుకుతుంది.
ఛీ, ఈ నాన్ వెజ్ రేట్లు ఇలా రోజు రోజుకు పెరిగిపోతుంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందండి? ఆదివారం ప్రశాంతంగా మనలాంటి పేదోళ్ళు చికెన్ ముక్క కూడా తినడానికి లేకుండా చేసేసారు కదండి.
నోర్మి చెడగత్రి ఎదవా, దీనికి గవర్నమెంట్కి సంబంధం ఏంట్రా?
ఎందుకు లేదండి, ఇప్పుడు వరదలు అవి వచ్చినప్పుడు ఆ ఉప్పు పప్పు ఫ్రీగా ఇస్తారా? మరి ఇలా రేట్లు పెరిగినప్పుడు ఆ నాన్ వెజ్ కూడా ఇంటింటికి ఫ్రీగా ఇవ్వచ్చు కదా.
నిజమే రోయ్, నీ డిమాండ్ రీజనబుల్ గానే ఉంది. ఈసారి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇది కూడా చేరిస్తే బాగుంటదిరా.
నాన్నగారండి, నాకు నాకు ఓ 500 రూపాయలు ఇవ్వండి.
500 అంత డబ్బు ఎందుకురా?
నాన్నగారండి, కాలేజీలో ప్రాక్టికల్ స్టార్ట్ అయ్యండి, వాటికి ఫీజు కట్టాలి, అందుకనే అడుగుతున్నాను.
కాలేజీలో ప్రాక్టికల్స్ జరుగుతున్నాయా? మరి నాకు మెసేజ్ ఏం రాలేదేంట్రా?
ఏదో నెట్వర్క్ ప్రాబ్లం వచ్చిందటండి, ఎవరికి మెసేజ్ వెళ్ళటం లేదు. మీరు ఫీజు ఇవ్వడం లేట్ చేశారనుకోండి, తర్వాత నాకు మార్క్స్ కట్ అయిపోతాయి.
అవునా, ముందు అర్జెంటుకి వెళ్ళి డబ్బులు కట్టిరా బాబు. అసలే నీకు వచ్చే పాస్ మార్కులు, ఇక అందులో కూడా కటింగ్ అనుకో, ఈ సంవత్సరం కూడా సంకనాకిపోతుంది నీ చదువు.
Few moments later.
చిదినమ్మా, నేను ఎక్కడే కదా పెట్టాను, ఎక్కడ పోయింది ఎంతలోనే?
ఏంట్రా పెంట మీద కోళ్ళకి తెగ వెతికేసుకుంటున్నావు, ఏం కావాలి నీకు?
ఏం లేదండి, నిన్న ఇక్కడ హాల్ టికెట్ పెట్టాను, అది కనిపించటం లేదు, అదే వెతుక్కుంటున్నాను.
నువ్వు వెతుకుతుంది హాల్ టికెటా లేక త్రిపురాల సినిమా టికెటా?
నాన్నగారండి.
ఏరా ప్రాక్టికల్ అని చెప్పి నా దగ్గర 500 దొబ్బుతావురా నువ్వు?
అమ్మో నాన్నగారండి, నేను నిజంగానే ఫీజు కట్టానండి, కావస్తే మీ మీద ఒట్టండి. అమ్మా
ఎవరికి చెప్తావురా నీ సొల్లు కబుర్లు? నిన్న బజార్లో మీ మేడం అదే హింసలేక కనిపించి మరీ చెప్పిందిరా నాకు.
అమ్మా, అయ్యో నాన్నగారండి, ఆవిడ పేరు హింసలేఖ కాదండి, హంసలేఖ. అమ్మా
ఏదో ఒక ఏక బజార్లో అందరి ముందు నన్ను పట్టుకుని దులిపేసిందిరా, నా పరువంతా తీసేసిందిరా పేపరాసి ఎదవా.
అబ్బా, అయ్యో నాన్నగారండి, నేను చెప్తుంది నిజమండి. ఆవిడ దగ్గర ట్యూషన్ చదవటం లేదండి, కావాలని మీ దగ్గర ఇరికిచ్చింది. కావాల్సి ఎవరన్నా అడగండి. అమ్మా
ఒరేయ్, ఆవిడ సంగతి పక్కన పెట్టు, ముందు నీ సంగతి చెప్పు. ఈ ఎగ్జామ్స్ పెట్టుకొని ఈ సినిమాల షికార్లు ఏంట్రా పనికి మళ్ళీ అదవా?
అమ్మో నాన్నగారండి, మీకు పుణ్యం ఉంటుంది, ఈ ఒక్క సినిమాకి పంపించండి బాబు. మళ్ళీ 3 నెలల దాకా సినిమా అంటే నన్ను అడ్డంగా నరికేయండి.
రేయ్, ముందు అఖండ అన్నావు, ఆ తర్వాత పుష్ప అన్నావు, ఆ వెంటనే భీమ్లా నాయక్ అన్నావు. పోనీలే కుర్రాడు సరదా పడతాడు కదా అని ఊరుకున్నాను. ఇక నేను అలా వదలకూడదురా. ఇప్పుడు త్రిబుల్ ఆర్ అంటావు, రేపొద్దున కేజీఎఫ్ అంటావు. అమ్మో అమ్మో, ఇల్లు మొత్తం గొల్ల అయిపోతుంది ఈ సినిమా టికెట్లకే. ఇల్లు కదిలి బయటికి వెళ్ళావా కాలు రెండు నరికి గోయిలా పట్టేస్తున్నావా.
హలో మామ, ఎక్కడున్నావురా? ఒరే నువ్వు వచ్చేటప్పుడు న్యూస్ పేపర్లు తీసుకురారా, కట్ చేసి రేపు స్క్రీన్ మీద ఎగరేయడానికి పనికొస్తాయి.
ఇంకా ఎక్కడ న్యూస్ పేపర్లు మావా, నేను సినిమాకే రావట్లేదు. మా బాబు నా సినిమా టికెట్ లాగేసుకున్నాడు రా.
ఛీ, ఈ పెద్దవాళ్ళు ఉన్నారే మన చిన్నపిల్లల మనసుల్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరురా.
అరే మామ, ఇప్పుడు నువ్వే నన్ను ఆదుకోవాలరా, నువ్వే ఎలాగోలా సెట్ చేయాలరా.
ఆపే ఆపే ఆపే, ఆ ముక్క గొంతులోనే ఆపే. ఒరే ఇప్పుడు నేను నీకు ధన సహాయం చేసే పరిస్థితిలో నేను లేనురా, నా దగ్గర దమ్మిడి లేదు, నన్ను వదిలేరే బాబు.
అరే మామ, రే రే, ఓడి అబ్బా, ఈడొకడే సినిమాకి దెబ్బేస్తున్నాడు, నాశనం అయిపోతాడు, నాశనం అయిపోతాడు ఈడు.
భాగ్యం, తొందరగా నా క్యారేజ్ ఇవ్వే, ఆఫీస్ టైం అయిపోతుంది.
ఇదిగోండి మీ క్యారేజ్. ఏమండి, సాయంత్రం మీరు వచ్చేటప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాకి 2 టికెట్లు తీసుకురండి, ఎంచక్కా మన ఇద్దరం వెళ్ళి చూద్దాం.
ఇద్దరం సినిమాకి వెళ్తే నా ఉద్యోగం ఎవడు చేస్తాడు? మీ బాబు వచ్చేస్తాడు అనుకుంటున్నావా? చూడు, ఇలాంటి పిచ్చి పిచ్చి రీజన్స్కి సెలవు పెట్టాను అనుకో, మా బాసు నా ఉద్యోగం పీకి చేతిలో పెడతాడు.
అబ్బా పోతే నేను తొక్కలో ఉద్యోగం. రేపు మటుకు నాకు ఎట్టి పరిస్థితుల్లో మీరు సినిమా చూపించాల్సిందే. మీకు అంతగా కావలిస్తే ఆ అరటిపళ్ళు అయ్యి రైతు బజార్లో అమ్ముకోండి.
అమ్మో, అరటిపళ్ళు అమ్ముకోవాలా? అయ్ అరటిపళ్ళై అరటిపళ్ళు డజన్ 50 రూపాయలు, తాజా తాజా అరటిపళ్ళమ్మా, తీపి ఎక్కువ ధర తక్కువ, రెండమ్మా రెండే. అమ్మో, నా వల్ల కాదు, నేను అమ్మలేను.
చెప్పింది బాగా అర్థమైంది అనుకుంటా అయ్యగారికి. సాయంత్రం మర్చిపోకుండా టికెట్లు తీసుకురండి.
ఒసే, నీకేమైందే, ఎలా తగులుకున్నాయి వాళ్ళు నన్ను? ఒసే, ఒక్క రోజులో సినిమా టికెట్లు సంపాదించాలంటే అది మామూలు విషయం కాదే. నా మాట వినవే, ఎలాగో 2 వారాల్లో ఆ టీవీలో వేసేస్తారు కదా, అప్పుడు చూద్దామే.
టీవీలో వేయడానికి ఆ సన్నాసి ఇండియా సినిమా అనుకున్నారా ఏమిటి? ఇది మా జక్కన్న సినిమా. మర్చిపోకుండా సాయంత్రం సినిమా టికెట్లు తీసుకురండి, లేదంటే అట్ల కాడ తిరిగేయాల్సి వస్తుంది.
అమ్మో, దీనికి ఎవడో బాగా ఎక్కించాడు అనమాట, అందుకే ఇలా కుప్పిగంతులు వేస్తుంది. నా దగ్గర ఎలాగో మున్నాగా టికెట్ ఉంది, ఇంకో టికెట్ కొనేస్తే ఈ గండం గట్టెక్కిపోద్ది అనమాట.
Few moments later.
అమ్మా, నాన్నగారు ఆఫీస్కి వెళ్ళిపోయారే.
ఆయన వెళ్ళి గంట అవుతుంది కానీ ముందు నీకేం కావాలో చెప్పరా.
అది కాదే, నాన్నగారు నా సినిమా టికెట్ ఎక్కడో దాచేశారే, నీకేమన్నా తెలుసేమో అని అడుగుతున్నానే.
ఒరే, ఇప్పుడు ఆ సినిమా చూడకపోతే చచ్చిపోతావు ఏంట్రా? మూసుకుని లోపలికి చదువుకో.
అది కాదే అమ్మా, ఆ రమేష్ గాడు ఆఫ్టర్ ఆల్ గుమ్మస్తా కొడుకువి నీకెందుకురా సినిమాలు అన్నాడే. ఇప్పుడు నేను కానీ సినిమాకి వెళ్ళలేదనుకో మన వంశం పరువు అంతా గంగలో పోసినట్టు అయిపోతుంది.
అమ్మ బడవో, అంత మాట అన్నాడేట్రా మన వంశాన్ని? రాని ఈసారి వెదవికి తోలు తీసేస్తాను.
అందుకేనే అమ్మా నువ్వు నాకు టికెట్స్ ఇచ్చావనుకో ఇప్పుడు వెళ్ళి సినిమా చూసి వచ్చేస్తాను, మన వంశ గౌరవం నిలబెడతానే.
సర్లే నాన్న, ఆ టికెట్ ఆ టీవీ కవర్ కింద ఉంది, తీసుకుని వెళ్ళు.
హలో రమేష్, నా టికెట్ దొరికేసిందిరా, నువ్వు అర్జెంటుగా మా ఇంటికి వచ్చి ఎంచక్క సినిమా చెక్కేద్దాం. ఒరే నీ అబ్బా, నీ కోసం నేను ఇప్పుడే బ్లాక్లో టికెట్ కొన్నాను రా, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా టికెట్ నేనేం చేసుకోవాలరా? ఆహా, నువ్వు కూడా బ్లాక్లో అమ్మేసే ఎంచక్క కూల్ డ్రింకులు పాప్కార్న్లు కొనుక్కోవడానికి పనికొస్తాయి డబ్బులే.
Few moments later.
అమ్మయ్య, ఎలాగోలా థియేటర్ దగ్గరికి వస్తాను రా బాబు. ఎలాగైనా సరే ఒక టికెట్ సంపాదించాలి, లేకపోతే రాక్షసి ఇంటి దగ్గర చంపేస్తుంది నన్ను.
A single ticket 1000 rupees, 1000 rupees. Aunty పక్కన సీట్, ఆంటీ పక్కన సీట్, 1000 rupees, 1000 rupees only.
ఒరే రమేష్, ఏంట్రా నువ్వు బ్లాక్ టికెట్లు అమ్ముతున్నావు?
అమ్మో, ఈయన ఇక్కడికి వచ్చాడు. ఆ బొక్కలే. <laughs> అంకుల్, మా ఫ్రెండ్ ఒక సినిమా కోసం హ్యాండ్ ఇచ్చాడు, వా టికెట్ మిగిలిపోయింది, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇగో ఇలా అమ్మేస్తున్నానంతే.
పోనీలేరా, ఇదిగో ఈ 200 తీసుకుని ఆ టికెట్ నాకు ఇచ్చిరా, నీకు పుణ్యం ఉంటది.
ఏంటి 200? నేనే 1000 రూపాయలు కొన్నాను, మీకే 200కి ఇస్తే నాకు ఇంకా 800 బొక్క. నా వల్ల కాదు, నేనేమన్నా.
బాబు బాబు బాబు, ఈ 500 తీసుకున్న టికెట్ నాకు ఇచ్చిరా. ఒరే నిన్ను ఇంకెప్పుడు ఏమనరా మా ఇంటికి వస్తే, ప్లీజ్ రా నాకు ఇచ్చిరా.
సర్లేండి, నా భర్త నీకండి, ఏదో తెలిసిన ముఖం కాబట్టి ఇస్తాను, ఇదిగండి.
అమ్మయ్యా, మొత్తాన్ని సంపాదించాను. Thanks రా రమేష్. అరే ఎందుకు నువ్వు ఒక్కడే వెళ్తున్నావు సినిమాకి?
లేదంకుల్ గారండి, లోపల మున్నాగారు కూడా ఉన్నాడు, ఇద్దరం కలిసే చూస్తున్నాం. ఈ టికెట్ వాడి కోసమే కొన్నాను, తెల్లారడిగితే టికెట్ పోయిందన్నాడు, ఇప్పుడు సడన్ గా దొరికిందన్నాడు, అందుకే దీనికి అమ్మేస్తాను మీకు.
ఒరే మున్నా,
అమ్మో, ఏదో తేడా కొట్టుతుంది, నేను జంపు.
ఒరే ఆగరా, ఎక్కడికి పారిపోతున్నావు? ఈ ఒక్క టికెట్ తీసుకుని నేనేం చేసుకోవాలరా? ఒరే ఇంటికి వెళ్తే మా ఆవిడ నడుము కొట్టేస్తుందిరా. ఒరే ప్లీజ్ రా, ఆ రెండు టికెట్ కూడా నాకు ఇచ్చిరా బాబు.